హే గాయ్స్, నేను మీ NANDU VLOGSA1. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలేదని అనుకుంటున్నారా? ఆ ఛానల్ అయితే కొన్ని కారణాల వల్ల హ్యాక్ అయిపోయింది. ఆ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఛానల్ కూడా మళ్ళీ బ్యాకప్ రాలేదు. ఓకే, ఇప్పుడైతే ఛానల్ అదే నేమ్ మీద క్రియేట్ చేశాను. మీరు ఆ ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారు, ఈ ఛానల్ కూడా అలా సపోర్ట్ చేశారు. ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది అంటే నేనైతే వేములకొండ ఏమంటారు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాను. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా అక్కడికి వెళ్ళాను. అదే ఈ రోజు వ్లాగ్. ప్లీజ్ టు సబ్స్క్రైబ్, కొంచెం సపోర్ట్ చేయండి.
మళ్ళీ ఇదేందిరా ఇన్ని ఆర్చీలు ఉన్నాయి ఏందిరా?
2.3 కిలోమీటర్స్.
అరే గుడి చుట్టూ తిరిగి కూడా ఇంకా దండం పెడుతున్నాం ఇప్పుడు మనం. ATM చేసి బ్యాంకు.
మీరు ఇది విలేజ్, మేమైతే వచ్చింది విలేజ్ నుంచి వచ్చాం, విలేజ్ బార్డర్ నుంచి. ఇక్కడ నుంచి స్ట్రేట్ ఉంటది టెంపుల్ కి. అగో అక్కడ ఊపిస్తారు చూడండి టెంపుల్, అక్కడ ఊపిస్తున్నారు ఆ టెంపుల్. అక్కడికైతే వెళ్దాం. మూసి, అవును ఇది మూసినది కిందకి వస్తుందిరా. ఇది మన ఇప్పుడు అటు నుంచి వచ్చినాం అనుకో, రావణపేట ఉందా, రావణపేట హనుమాన్, పెద్ద హనుమాన్ ఉందా, ఆడ తగులుతా చూసినావా? ఇదే ఇదే మరి అది ఇదే అది ఇదే. ఇప్పుడు ఇంకా తక్కువ అయిపోయినాయి, మొత్తానికి మొత్తం తక్కువ అయిపోయినాయి. మూసీ నదికి సంబంధించింది వాటర్ మొత్తానికి మొత్తం తక్కువ అయిపోయింది. అన్ని వాటర్ అంతా ఇళ్ళల్లో వాటర్, వేస్ట్ వాటర్ ఇదంతా. టెంపుల్ ఒకసారి గుట్ట చూడండి ఎంత పైకి ఉందో, అసలు వెహికల్స్ ఎట్లా పోవాలో అర్థం కావట్లే. అంత పైకి బాట అసలు ఏడాయించింది, ఎట్లా ఉంది అనేది. మేమైతే టెంపుల్ రావడం ఫస్ట్ టైం అసలుకి మాకు.
అయితే టెంపుల్కి వెళ్ళే రూట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు టెంపుల్కి వెళ్తే రూట్ అయితే ఇదే, ఇక్కడ మన ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలంట. మేమైతే తెలియక ఏమైంది ఒక ఊర్లు 3-4 ఊర్లు అయితే తిరిగి వచ్చినాం. ఫస్ట్ టైం కదా వచ్చేది. కొంతమంది లొకేషన్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళేది అయితే చూడండి. ఇదే టెంపుల్ వ్యూ మొత్తానికి అయితే చూడండి ఎట్లా ఉంది బాట అయితే. ఇంకా ఈ బాట అనేది ఇంతే ఉన్నట్టుంది ఇక. మరి ఇదే బాట ఉందా ఇంకోటి ఉందో మనకైతే తెలియదు. మనకైతే ఈ బాట అయితే ఉంది. ఫస్ట్ టైం రావడం మనం కూడా. మట్టి బాట అంతా వర్షం పడుతుంది అవుతుంది ఈడ.
రూట్ ఊపించింది, ఇది సీసీ రోడ్డు వచ్చింది ఇక్కడ గిత్త అయితే. మరి ఈ బండి పైకి పోతుందా పోదా చూడాలి. చూడండి గుట్ట ఒకసారి, గుట్ట చూసి Turn right.
Turn right, turn right.
మొత్తానికైతే సాధించినాం రూటు.
పోయి అంటుంది బండి అయితే.
ఈ రూట్ చూడు, ఇది అసలైనది. ఇప్పుడు ఘట్టం ఉన్నది ముగ్గురు.
ఓ.
ఇప్పుడు ఇది ఎక్కుతుంటే ఉంది, మామూలుగా లేదు అసలు వ్యూ మాత్రం. హే గైస్, మొత్తానికి అయితే టెంపుల్కి వెళ్ళే రూట్కి అయితే ఇప్పుడు వచ్చేసినాం. టెంపుల్ పైకి అయితే ఒకసారి ఇంత పైకి అయితే ఎట్లా ఉంది అనేది ఒకసారి అయితే మీరు చూడండి. సరే చూపి ఈ వ్యూ. ఇంత పైకి వచ్చేసాం ఇప్పుడు, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పోవాలి పైకి, ఇంకా చాలా ఉంది. హే గైస్, మనకి ఇక్కడ రావడానికి అయితే బస్ సౌకర్యం కూడా ఉంది. ఈ ఏ టైమింగ్ అనేది ఉన్నదైతే నేనైతే పోస్టర్ మధ్యలో అయితే పెడతాను చూడండి. కాకపోతే మనకి ఇక్కడ బస్ సౌకర్యం ఉందంటే మనకు మంచిగానే ఉంటుంది. చూడండి, మీకు పోస్టర్ అయితే పెడతాను.
నేను అనుకున్నది ఒకటి, ఫస్ట్ టైం అయితే నేను టెంపుల్కి రావడం ఇది. నేను ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అనుకున్నాను, కానీ రూట్ చూస్తే ఇంత భయంకరంగా ఉంది. అంటే వచ్చింది చిన్న యాక్టివా మీద, ముగ్గురం వచ్చాము. ఇంత రూట్ ఇంత పైకి ఉంటుందని కూడా అనుకోలేదు మేము అసలు. ఇంత పైకి చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, ఇంకా సగం పోవాలి మేమైతే.
ఇంకా సగం పోవాలి.
ఇప్పుడు ఇప్పటికే ఏదో ఎంత సృష్టి కానీ మామూలుగా లేదు, పైన పోతే తెలుస్తుంది ఇంకా టెంపుల్ ఎట్లా ఉంది అనేది అయితే. దానికైతే యాక్టివా అక్కడ చూపి అక్కడ చూపి అగో అదైతే ముగ్గురు ఉన్నాం కాబట్టి ఇంత పైకి అనేది తీసుకెళ్ళలేకపోతుంది. అందుకే మేము ఇద్దరం అయితే వీడుతున్నాం పైకి, చూద్దాం ఎట్లా ఉంటుంది ఏందనేది అయితే. అయితే మనకి స్టార్టింగ్లో అయితే హనుమాన్ స్టాచ్యూ, ఇంకేది ఇక్కడ ఏదో టెంపుల్ అయితే ఉంది. ఒకసారి చూద్దాం రండి ఒకసారి. మనకి ఇష్టమైన దేవుడు అయితే ఇక్కడ మనకు స్టార్టింగ్లో దర్శనం ఇచ్చాడు. ఒకసారి టెంపుల్ వచ్చింది. ఇప్పుడు ఏమంటారు, ఇది వేరే రూట్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ ఈ గుట్టకు రావాలంటే రెండు రూట్లు ఉంటాయి. ఒకటి ఇక్కడ మనం ఇప్పుడు హనుమాన్ స్టాచ్యూ అయితే చూపించాను కదా, హనుమాన్ స్టాచ్యూ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఒక రూట్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ నుంచి ఒక రూట్ ఉంటుంది. మేము వచ్చింది అయితే ఫ్రంట్ సైడ్ నుంచి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి అయితే డైరెక్ట్ అది ఏమంటారు మన మెయిన్ రోడ్డుకి అయితే వెళ్తుంది. మేము వచ్చింది విలేజ్ రూట్ లో నుంచి.
ఆప్షన్ సూపర్. ఫస్ట్ ఎన్నింటికి ఉంటుంది ఇక్కడ?
అయిపోయింది అన్న, ఎలాగో పోయింది. మీకు ఎదురుగాలే.
అంటే మార్నింగ్ ఏ టైంకి ఉంటుంది మనకి?
10:50 వస్తుంది
మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్?
ఈవినింగ్ 4:40, 4:45.
మధ్యాహ్నం ఏమి ఉండదు.
మధ్యాహ్నం
ఇప్పుడు ఇదే రూట్ వెళ్తుంది. ఇది ఎక్కడ వెళ్తుంది?
డైరెక్ట్ హైవే ఉంటుంది.
హైవేకి. ఇది విలేజ్ నుంచి వస్తుంది కదా?
ఇదేమో విలేజ్ నుంచి రిటర్న్.
టోకెన్ తీసుకోండు, బండి వస్తుంది చూడండి. ఆయన చెప్పాడు కదా బస్ అయితే, బస్ గురించి అయితే ఆ అంకుల్ చెప్పాడు కదా టోకెన్ ఇచ్చాను. ఇప్పుడు మనకి ఇగో పైకి ఇంకా చాలా ఉంది. వర్షాలు పడితే మాత్రం ఉత్తదే మట్టి మొత్తం కొట్టుకొస్తుంది. నిన్న మొన్న చేసినట్టుంది వర్క్. పైకి వెళ్ళే వ్యూ చూడండి. ఇది టెంపుల్ ఇక్కడ పైకి ఉన్నది. ఇక్కడ తాత ఏమో చేస్తుంది. నాకైతే పైకి అయితే వచ్చేసింది చూడండి ఒకసారి. పైకి అయితే వచ్చేసి నాకైతే చాలా ఆయాసం వస్తుంది. మొత్తానికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. టెంపుల్ ఇప్పుడు మేమైతే కాళ్ళు కడుక్కున్నాం, కొబ్బరికాయ తీసుకొని గుళ్ళకి అయితే వెళ్ళి గుళ్ళకి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కోనేరు అని ఉంటుంది, కోనేరు ఇంకేమేమి ఉన్నాయనేది ఇక్కడైతే చూపిద్దాం. నేను కూడా ఎన్నడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చింది. నాకు తెలిసినంత వరకు అయితే మీకు చూపిస్తాను, నాకు తెలిసిన విధంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకే చూడండి మీరు. ఓకే కొబ్బరికాయలు తీసుకున్నాం.
భక్తుల మనవి, మహామండపం దగ్గర అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి దేవాలయ ప్రాంగణంలో ఉన్న భక్తులంతా కూడా శ్రీ స్వామివారిని దర్శనం చేసుకుని మహామండపం దగ్గరికి వెళ్ళి ఆ భగవంతుని.
గాయస్ మొత్తానికి అయితే మేము ఇప్పుడు కోనేరు అయితే ఒకసారి చూడండి. మొత్తం అయితే కోనేరు ఇక్కడ వరకు అంతా ఇదైతే టెంపుల్ చుట్టూ కోనేరు, అంటే చుట్టూ అంటే ఒక సైడ్ కోనేరు అయితే ఉంది, ఒక పక్క టెంపుల్ అయితే ఉంది. ఒకసారి చూడండి ఇక్కడ అక్కడ ఫిష్ సింబల్ అనేది ఉంది చూడండి. ఒకసారి జూమ్ జూమ్, అక్కడ ఫిష్ సింబల్ అనేది కనిపిస్తుంది కదా. ఒకసారి అక్కడ ఫిష్ అనేది అక్కడ కనిపిస్తుంది చూడండి. వదిలిపెట్టే వల్ల పోనీ తక్కువ ఉంది.
అయితే ఇందాక మనం టెంపుల్ లోపలికి వెళ్ళాం కదా, ఇగో ఇది కోనేరు. ఒకసారి చూడండి మొత్తం మీకు ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే అంతా ఊపిస్తుంది. టెంపుల్కి చుట్టూ అయితే కోనేరు అవుతుంది, మధ్యలో టెంపుల్, ఒక్క కాడంగా ఏమో వాటర్ అనేది ఉండదు అంతే. మొత్తానికైతే కోనేరు. ఇక ఇక్కడ చూడండి, ఇక మనం ఇప్పుడు కొబ్బరికాయ కొడతానికైతే ఇక్కడికి వచ్చాము. కొబ్బరికాయ ఇక్కడ కూడా పైసలు అండి. ఎంత పైసలు అంటే మనీయా? ఎంత? మా హైదరాబాద్. ఓకే, ఇప్పుడు మన బ్యాక్ సైడ్ ఉన్నది అయితే ఇది టెంపుల్. అక్కడ నుంచి అయితే మనం దర్శనానికి వెళ్ళేది. ఇది మనకి ఇది ఎంట్రీ. ఇది ఇక్కడ చూపు, ఇదైతే మనకి ఎంట్రీ. ఇదైతే ఎంట్రీ మనకు వచ్చేది, మనం దర్శనానికి వెళ్ళేది. ఇటు సైడ్ అయితే ఇక్కడ మనకి ఒడ్డుకి ఇక్కడ స్నానాలు చేయడానికి కోనేరు, స్నానాలు చేయడానికి కోనేరు అనేది ఇక్కడ ఉంటది. ఇది మొత్తానికి వ్యూ అయితే అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు కింద ఇంకో టెంపుల్ అని చెప్పాను కదా, శ్రీ పార్వతీ సమేశ సముఖ రామలింగేశ్వర స్వామి దేవాలయం అని. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉంది అనేది అయితే చూద్దాం. ఓకే, నాకు తెలిసినంత వరకు తెలిసినంతలో నేనైతే ఇక్కడనైతే వ్లాగ్ అనేది చేశాను. ఓకే, మీకేమన్నా తెలిసి ఉన్నా ఏదైనా మిస్టేక్ అయినా కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అయితే అంటే రిటర్న్ అయితే వెళ్దాం మనం. ఓకే, చూద్దాం రండి. ఇప్పుడు మన కిందకి అయితే వెళ్తున్నాం. ఎట్లా అనిపించింది నాయన ఇప్పుడు?
సూపర్.
ఇదేనా
వచ్చినా నేనైతే చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన, ఇదైతే సెకండ్ టైం రావడం.
చేంజ్ అయింది ఏమన్నా? చేంజ్ అయింది అంటే నేనైతే రాలేదు ఎంతవరకు, ఇదే ఫస్ట్ టైం నేను రావడం. ఎప్పటి నుంచో రావాలనుకున్నా.
కొంచెం చేంజ్ అయింది ఇక్కడ. అప్పుడు డిజైన్లు అయితే లేకపోయేది, ఇప్పుడు అయితే కొంచెం అయితే చేంజ్ అయిపోయింది.
రోడ్డు అంటే రోడ్డు నువ్వు వచ్చినప్పుడు ఉన్నదా రోడ్డు ఇదంతా?
ఆ రోడ్డు కూడా ఉంది కానీ డాంబర్ రోడ్ అయితే లేదు అప్పుడు. అప్పుడు సీసీ రోడ్ ఉంది.
ఆహాహా, ఓకే. ఇదైతే మొత్తానికైతే ఇది ఏమంటారు నేచర్ని ఎంజాయ్ చేయాలి, ఫ్రీగా ఏమంటారు ఎలా మంచిగా ఉండాలనుకున్న వాళ్ళైతే, పీస్ఫుల్గా ఉండాలనుకున్న వాళ్ళైతే ఈ ప్లేస్కి విచ్చేయండి.
పీస్ఫుల్.
ఓకే, ఈ ప్లేస్కి వచ్చేసి మస్తు అంటే మస్తు ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఏమంటారు ఇది మనకైతే రెయిన్స్ టైం కదా, ఇక్కడ ఇంకా మస్తు ఉంటుంది లొకేషన్స్ అనేది అయితే మనకి. ఇది మన పార్వతి సమేత శ్రీ పంచముఖ రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే ఇది ఒకసారి చూద్దాం మనం. అక్కడికి వెళ్ళేసి అయితే అక్కడికైతే పోదాం రండి. ఎట్లా ఉంది అనేది అక్కడనైతే అక్కడికి ఇక్కడి నుంచి అయితే వెళ్దాం. ఇదైతే ఇక్కడ మనకైతే ప్రాచీన కాలం లాంటి గుడి అయితే ఒకటి ఉంది. ఒకసారి గుడి ఏందనేది చూద్దాం. అసలు ఈ టెంపుల్ ఏంది, ఏంటిది ఇక్కడ ఏందనేది.
అయితే ఇక్కడ చూడండి, ఇవి అయితే నవగ్రహాల దేవతలు, అంటే నవగ్రహాల దేవతలు ఉంటారు కదా, అవి అయితే ఎదురుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే ఇది టెంపుల్ శ్రీ పార్వతి శివుడే కదా, శివుని టెంపుల్ ఇది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ప్రాచీన కాలం నాటి ఏమంటారు గుడి అయితే ఉంది, రాతి కట్టడం. ఒకసారి అయితే చూద్దాం రండి మనం ఒకసారి. ఇక్కడ ఇంకోటి ఇది కోనేరా మరి ఏంటిదనేది తెలియదు మనకి. అంటే వాటర్ అయితే ఉన్నాయి, సేమ్ అదే టైపు అట్లనే ఉన్నాయి. ఇది ప్రాచీన కాలం నాటిది. మనకి ఇక్కడ గుడి పక్క పొంటి అయితే ఉన్నాయి ఇవి నాగస్వరూపాలు. ఇవి మనకి దాని ఎక్క సైడ్ అయితే మనకి ఇక్కడ ప్రాచీన కాలం నాటి గుడి అయితే ఉంది. ఇక్కడికి వెళ్దామంటే కుక్క ఉంది అక్కడ, కొంచెం మాకు భయం అవుతుంది. ఏందని చూడండి ఒకసారి. ఈ గుడి ఇక్కడ ఉంది కానీ ఈ గుడి అనేది ఎందుకు ఇంత యూజ్ చేసలేరు అనేది అర్థం కావట్లేదు. లోపలికి వెళ్దామంటే కొంచెం ఒక కుక్క ఉంది, చూపిద్దామంటే మీరైతే చూడండి. కూర పడుకోరు, ఈ కుక్క అయితే కావాలంది. సో అక్కడ పడుకున్నాను చూడండి. మొత్తానికి ఇది కిందికి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఇది వ్యూ చూడండి, ఇది పైకి ఇక్కడ. మొత్తానికి అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మేమైతే యథావిధిగా ఇంటికి అయితే వెళ్తున్నాం. కిందికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మన హనుమాన్ స్టాచ్యూ ఉంది కదా, అక్కడికే ఆగినాం, మీకు ఒకటి చూపిద్దామని. ఇక్కడనైతే రావడానికి రెండు రూట్లు అయితే ఉంటాయి. రెండు రూట్లు అయితే ఒకటి ఇక్కడి నుంచి ఉంటుంది, ఒకటి ఇక్కడ మన నేను నిలబడ్డ కానించి అయితే స్ట్రైట్ ఉంటుంది. ఈ రెండు రూట్లు అయితే మనకి ఏంటంటే ఒకటి విలేజ్ నుంచి, అంటే రెండు సేమ్ ఒకటే ఇక్కడికి వెళ్తాయి. కాకపోతే ఇది ఇక్కడ నుంచి వచ్చేది అయితే కొంచెం లాంగ్ అనిపిస్తుంది. ఇది కూడా ఇది యథావిధిగా ఇది కూడా సేమ్ అంతే ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే మెయిన్ రోడ్కి వెళ్తుంది, అది విలేజ్ విలేజ్ తిరుక్కుంటూ వెళ్ళాలి, కొంచెం అది రిస్క్ అనిపిస్తుంది అంతే. ఓకే, మీరు వచ్చే వాళ్ళు ఉంటే మెయిన్ VALIGONDA నుంచి రండి. Please do subscribe.